ఓ ప్రియ మిత్రమా, ఓ ప్రియ మిత్రమా, నా బ్రతుకున చైత్రమా! ఓ ప్రియ మిత్రమా, నా బ్రతుకున చైత్రమా! స్నేహబంధ మధురిమా చవి చూపిన నేస్తమా! ఓ ప్రియ మిత్రమా, నా బ్రతుకున చైత్రమా! స్నేహబంధ మధురిమా చవి చూపిన నేస్తమా! ఓ ప్రియ మిత్రమా. నిలిచియుండు మన కూరిమి కడవరకు, నిలిచియుండు మన కూరిమి కడవరకు, నింగి సూర్యచంద్రులు నడయాడు వరకు. ప్రియమిత్రమా, నా బ్రతుకున చైత్రమా. కలిమి కన్న చెలిమి మిన్న మన జీవన పయనంలో, కలిమి కన్న చెలిమి మిన్న మన జీవన పయనంలో, అండగా నుండేది ఆప్తమిత్రుడి ఈ లోకంలో, అండగా నుండేది ఆప్తమిత్రుడి ఈ లోకంలో. శీతవేళ బెదిరిపోకు, శిశిరానికి భయపడకు, శీతవేళ బెదిరిపోకు, శిశిరానికి భయపడకు, మనసంతా వసంతమై మధుగీతిక పాడు వరకు. ఓ ప్రియమిత్రమా, నా బ్రతుకున చైత్రమా! ఓ ప్రియమిత్రమా. కష్టాల కడలిలో ఎదురీది గెలిచాము, కష్టాల కడలిలో ఎదురీది గెలిచాము, ఇరుగుండెల సవ్వడితో ఒకే శ్వాస అయినాము, ఇరుగుండెల సవ్వడితో ఒకే శ్వాస అయినాము, తనువులు వేరైనా మనసొకటే అని మరువబోకు, తనువులు వేరైనా మనసొకటే అని మరువబోకు, స్నేహితమే శాశ్వతము ఇహమును వీడు వరకు. ఓ ప్రియమిత్రమా, నా బ్రతుకున చైత్రమా! ఓ ప్రియమిత్రమా. మన మైత్రిని విడదీయగ మాయగాళ్ళుంటారు, మన మైత్రిని విడదీయగ మాయగాళ్ళుంటారు, తీయ తీయని మాటలతో విషం కక్కుతుంటారు, తీయ తీయని విషం కక్కుతుంటారు. మరి ఎవ్వరినీ నమ్మకు మన మధ్యకు రానీకు, మరి ఎవ్వరినీ నమ్మకు మన మధ్యకు రానీకు. నిదురించదు నా హృదయం నిన్ను మళ్ళీ కూడు వరకు. ఓ ప్రియమిత్రమా! నా బ్రతుకున చైత్రమా! ఓ ప్రియమిత్రమా! నా బ్రతుకున చైత్రమా! స్నేహబంధ మధురిమా చవి చూపిన నేస్తమా! ఓ ప్రియమిత్రమా! నా బ్రతుకున చైత్రమా! నిలిచియుండు మన కూరిమి కడవరకు, నింగి సూర్య చంద్రులు నడయాడు వరకు. ప్రియమిత్రమా! నా బ్రతుకున చైత్రమా! ఓ ప్రియమిత్రమా! నా బ్రతుకున చైత్రమా! నా బ్రతుకున చైత్రమా! నా బ్రతుకున చైత్రమా.